Adhyatma Ramayanam Yudhakandam షష్టమ సర్గము. లక్ష్మణుని మూర్ఛ, రామరావణ సంగ్రామము, సంజీవని ఆనయనము, రావణ కాలనేమి సంవాదము. శ్రీ మహాదేవ ఉవాచ. శ్రుత్వా యుద్ధే బలం నష్టం అతికాయముఖం మహత్ రావణో దుఃఖ సంతప్తః క్రోధేన మహతావృతః నిధాయేంద్రజితం లంకా రక్షణార్థం మహాద్యుతిః స్వయం జగామ యుద్ధాయ రామేణ సహ రాక్షసః దివ్యం స్యందనమారుహ్య సర్వశస్త్రాస్త్ర సంయుతం రామమేవాభిదుద్రావ రాక్షసేంద్రో మహాబలః వానరాన్ బహుశో హత్వా బాణైరాశీ విశోపమైః పాతయామాస సుగ్రీవ ప్రముఖాన్యూథనాయకాన్ గదాపాణిం మహాసత్వం తత్ర దృష్ట్వా విభీషణం ఉత్ససర్జ మహాశక్తిం మయదత్తాం విభీషణే తామాపతంతీమాలోక్య విభీషణ విఘాతినీం దత్తాభయోయం రామేణ వధార్హో నాయమాసురః ఇత్యుక్త్వా లక్ష్మణో భీమం చాపమాదాయ వీర్యవాన్ విభీషణస్య పురతః స్థితోకంపయువాచలః సా శక్తిర్లక్ష్మణతనుం వివేశామోఘశక్తితః యావంచ శక్తయో లోకే మాయాయాః సంభవంతి తాసమాధారభూతస్య లక్ష్మణస్య మహాత్మనః మాయాశక్త్యా భవేత్ కిం వా శేషాంశస్య హరేస్తనోః తథాపి మానుషం భావం ఆపన్నస్తదనువ్రతః మూర్ఛితః పతితో భూమౌ తమాదాతుం దశాననః హస్త్యైస్తోలయితుం శక్తో న బభూవాతి విస్మితః సర్వస్య జగతః సారం విరాజం పరమేశ్వరం. శ్రీ మహాదేవుడిట్లనెను: పార్వతి, యుద్ధమునందు అతికాయుని నాయకత్వమున తన గొప్ప సైన్యము నశించుటను చూచి వినిన రావణుడు దుఃఖ సంతప్తుడై అత్యంత క్రోధావిష్టుడయ్యెను. ఇంద్రజిత్తును లంకానగరమునకు లక్ష రక్షణగా నిలిపి మహాతేజస్వి అతడు స్వయముగా రామునితో తలపడుటకై తన రాక్షసులతో యుద్ధమునకు కదిలి వెళ్ళెను. సర్వశస్త్రాస్త్రములు నిండి ఉన్న దివ్యరథమును అధిరోహించి ఆ మహాబలశాలియగు రాక్షసేంద్రుడు రావణుడు రాముని వైపునకే ఉరికెను.
ఎందరెందరో వానరులను వధించి సుగ్రీవాది ప్రముఖ వానర వీరులను, వానర నాయకులను సర్పముల వంటి బాణములతో నేలకూల్చెను. మహాసత్తుడగు విభీషణుడు గదాపాణి అయి కంటపడగా మయునిచో మయునిచే ఇయ్యబడిన గొప్ప శక్తి ఆయుధమును విభీషణునిపై విడిచెను. విభీషణుని చంపగల ఆ శక్తి ఆయుధమును మీద పడుతుండగా చూచి రామునిచే అభయమీయబడిన వాడొకటిచే ఇతడు వధార్హుడు కాడు అనుచు పరాక్రమవంతుడైన లక్ష్మణుడు భయంకరమును చాపమును గ్రహించి విభీషణునందు విభీషణుని ముందు కదలని కొండవలే నిలిచెను. అమోఘమగు శక్తి కల కలదగుడిచే మాయాశక్తి లక్ష్మణుని శరీరమునకు లోనికి దూసుకుని పోయెను. లోకములో మాయచే ఎన్ని శక్తులు ఉత్పన్నము కాగలవు అట్టి శక్తులన్నిటికీ ఆధారముకు శ్రీ మహావిష్ణువు స్వరూపభూతులకు ఆదిశేషుని అంశ అయిన మహాత్ముడు లక్ష్మణుని ఇట్టి శక్తి ఏమి చేయగలదు? అయినను అతడు ఈ సమయమున మానుషభావము చేత ధరించి ఉండుట చేత మూర్ఛితుడై భూమిపై పడిపోవును. వెంటనే రావణుడు అతన్ని తీసుకుని పోవుటకై తలంచెను. కానీ దశాననుడు తన చేతులతో అతన్ని కదుల్చుటకు అశక్తుడాయను. ఇది అతనికి అత్యంత ఆశ్చర్యమును కలిగించెను. సమస్త ప్రపంచమునకు సారభూతుడు, విరాట్ పురుషుడు, పరమేశ్వరుడు, లోకములకు ఆశ్ర ఆశ్రయుడు అగు విష్ణువుని అల్పుడగు రాక్షసుడు కదిలింపగలడా? కథం లోకాశ్రయం విష్ణుం తోలయేల్లఘు రాక్షస గ్రహీతు కామం సౌమిత్రిం రావణం వీక్ష్య మారుతి అజఘాన్నోరసి క్రుద్ధో వజ్రకల్పేన ముష్టినా తేన ముష్టిప్రహారేణ జానుభ్యామపదద్భువి ఆస్యశ్చ నేత్రశ్రవణైరుద్వమన్ రుధిరం బహు విఘూర్ణమాన విఘూర్ణమాననయనో రథోపస్థ ఉపావిశత్. అథ లక్ష్మణమాదాయ హనుమాన్ రావణార్దితం ఆనయద్రామ సామీప్యం బాహుభ్యాం పరిగృహ్యతం. హనుమతః సుహృత్వేన భక్త్యా చ పరమేశ్వరః లఘుత్వమగమద్దేవో గురూణాం గురుపర్ గురురప్యజః. సా శక్తిరపి తం త్యక్త్వా జ్ఞాత్వా నారాయణాంశజం. రావణస్య రథం ప్రాగాద్రావణోపి శనైస్తతః సంజ్ఞా సంజ్ఞామవాప్య జగ్రాహ బాణాసనమథోరుషా. రామమేవాభిదుద్రావ దృష్ట్వా రామోపి తం క్రుధా ఆరుహ్య జగతాం నాథో హనుమంతం మహాబలం. రథస్థం రావణం దృష్ట్వా అభిదుద్రావ రాఘవః. జాశబ్దమకరోత్ తీవ్రం జాశబ్దమకరోత్ తీవ్రం వజ్రనిష్పేష నిష్ఠురం.
రామో గంభీర రామో గంభీరయా వాచ రాక్షసేంద్రమువాచ రాక్షసాధమతిష్ఠాద్య క్వగమిష్యసి మే పురః కృత్వాపరాధమేవం మే సర్వత్ర సమదర్శినః ఏన బాణేన నిహతా రాక్షసాస్తే జనాలయే తేనైవ త్వాం హనిష్యామి తిష్ఠాద్య మమ గోచరే. సౌమిత్రిని ఎత్తుకుని పోవటకు యత్నించుచున్న రావణుని చూచిన మారుతి కోపగించి వజ్ర సమానముగు తన పిడికిలి బిగించి రావణుని వక్షమున కొట్టెను. అతని పిడికిలి దెబ్బతిని రావణుడు మోకాళ్ల మీదుగా కిందపడెను. వెంటనే అతని నోటి వెంట, కంటి వెంట, చెవుల నిండా విరివిగా నెత్తురు ప్రవహించెను. కన్నులు గిరిగిరా తిరుగుచున్న రథము వెనక భాగములో కూలబడెను. అంతటా రావణుచే గాయపడిన రా లక్ష్మణుని హనుమంతుడు తన బాహువులతో ఎత్తుకుని రాముని సమీపమునకు తీసుకుని వచ్చెను. హనుమంతుని భక్తికి సౌహార్దమునకు వసుడై భారములలోకెల్లా భార భారమైనట్టి పుట్టుకలు లేనివాడును దేవదేవుడును పరమేశ్వరుడు లక్ష్మణుని లక్ష్మణుడు పావనికి తేలికగా మారెను. రావణుచే విడవబడిన శక్తి లక్ష్మణుని నారాయణ నారాయణాంశునిగా ఎరిగి తిరిగి రావణుని రథం వైపునకే వెడలు. రావణుడు మెల్లగా తెలివి తెచ్చుకుని వింటిని అత్యంత క్రోధముతో అందుకుని రాముని పైకి పరిగెట్టెను. వాణ్ణి చూచి రాముడు క్రోధముతో ఎదుర్కొనెను. జగన్నాథుడు రాముడు రథం మీదున్న రావణుని పరికించి మహాబలిశాలి హనుమ భుజమెక్కి రావణునికి ఎదురుగా వెళ్ళెను. వజ్రాయుధము కూడా పిండియగునట్టి గొప్ప ధనుష్టంకారము చేసెను. రాక్షసేంద్రంతో రాముడు ఈ విధముగా గంభీరమగు మాటని చెప్పెను. రాక్షసాధమా, నా ఎదురుగా నిలుము నిలుము. నా ఎడ తీరిన అపరాధములు చేసిన వాడవు. సర్వత్రా సమదర్శినకు నన్ను తప్పించుకుని నీవు ఎట్లు పోగలవు? ఎక్కడికి పోగలవు? జనస్థానమునందు నీ రాక్షసులు ఏ బాణముతో నిహతులైరో ఆ బాణముతోనే నిన్ను చంపెదను. శ్రీరామస్య వచశ్రుత్వా రావణో మారుతాత్మజం వహంతం రాఘవం సంఖ్యే శరైస్తై శరైస్తీక్ష్ణైరతాడయత్. హతస్యాపి శరైస్తీక్ష్ణైర్వాయుసూనో స్వతేజసా వ్యవర్ధత పునస్తేజో ననర్ద చ మహాకపిః. తతో దృష్ట్వా హనుమంతం సవ్రణం రఘుసత్తమః క్రోధమాహారయామాస కాలరుద్ర ఇవాపరః. సాస్వం రథం ధ్వజం సూతం శస్త్రౌఘం ధనురంజసా ఛత్రం పతాకాం తరసా చిచ్ఛేదసితసాయకైః. తతో మహాశరేణాసు రావణం రఘుసత్తమః వివ్యాధ వజ్రకల్పేన పాకారిరివ పర్వతం. రామబాణహతో వీరశ్చచాల చ ముమోహ చ హస్తాన్నిపతితశ్చాపస్తం సమీక్ష్య రఘుత్తమః అర్ధచంద్రేణ చిచ్ఛేద తత్కిరీటం రవిప్రభం. అనూజానామి గచ్చత్వం ఇదానీం బాణపీడితః.
ప్రవిశ్య లంకామాశ్వాస్య స్వపశ్యసి బలం మమ రామబాణేన సంవిద్ధో హతదర్పోథ రావణ మహత్యా లజ్జయా యుక్తో లంకాం ప్రావిశదాతురః. రామోపి లక్ష్మణం దృష్ట్వా మూర్ఛితం పతితం భువి. నేడు నా ఎదుట నిలువుము అని శ్రీరాముడి మాటలు విని రావణుడు రాఘవుని తన భుజములపై ఎక్కించుకొని సంగరమును సంగ్రమం సంగార సంగరమునకు వచ్చుచున్న మారుతిని తీక్ష్ణములకు బాలము బాణములతో కొట్టెను. వాడి అమ్ములు తాకిడి ఉన్నను వాని వాయునందుని తేజస్సు పెరుగుతూనే ఉండెను. ఆ మహాకపి మరింత గొప్ప నాదము చేసెను. హనుమంతుడు గాయపడుటగాంచి రఘుత్తముడు అపరకాల రుద్రుడు వలె క్రోధమూర్తి అయ్యెను. వాడి యొక్క బాణములతో అవలీలగా త్రుటిలో అశ్వములతో సహా రావణుని రథమును, ధ్వజమును, సారథిని, శస్త్రములన్నింటినీ, వింటిని, ఛత్రమును, పతాకమును వేగముగా కూల్చివేసెను. వెంటనే మరొక వరిష్టముకు వజ్ర సమానముకు బాణములతో రాక్ష రాక్షసోత్తముడు పర్వతమును కూల్చు ఇంద్రుని వలె రావణుని వేధించెను. రామ రామబాణధాటికి వీరుడు రామ రావణుడు చెలించెను, తెలివి తెప్పెను. చేతి నుండి విల్లు జారిపడెను. అది చూచి రాఘవుడు సూర్యప్రభా భాసముకు అతన్ని కిరీటమును అర్ధచంద్రకా అర్ధచంద్రాకార బాణముతో చీల్చివేచి అనుమతించింది నీ పొమ్ము, ఈ బాణములతో నీవు మిక్కిలి అధికంగా పీడింపబడితివి. ఇప్పుడు ఇక లంకలోనికి తిరిగి పొమ్ము. నేడు సేద తీర్చుకుని రేపు మరలా యుద్ధమునకు రమ్ము. అప్పుడు మరింతగా నా బలమును చెవిచూచిదవు గాక అనెను. రామబాణములచే గాయపడినందున గర్వము పూర్తిగా అణిగిపోయిన రావణుడు సిగ్గుతో సత్వరమే పరుగు పరుగున లంకను ప్రవేశించెను. రావణు రాముడును తెలివి తప్పి భూమిపై పడి ఉన్న లక్ష్మణుని చూచెను. మానుషత్వముపాశ్రిత్య లీలయానుశోచ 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 తత ప్రాహ హనుమంతం వత్సాజీవయ లక్ష్మణం. మహౌషధీః సమానీయ పూర్వవద్రా వానరానపి తథేతి రాఘవేణోక్తో జగామాసు మహాకపి. హనుమాన్ వాయువేగేన క్షణాత్తీర్త్వా మహోదధిం. ఏతస్మిన్నంతరే చారా రావణాయన్యవేదయన్. రామేణ ప్రేషితో దేవ హనుమాన్ క్షీరసాగరం. గతో నేతుం లక్ష్మణస్య జీవనార్థం మహౌషధీః. శ్రుత్వా తచ్చారవచనం రాజా చింతాపరోభవత్. జగామ రాత్రావేకాకీ కాలనేమి గృహం క్షణాత్. గృహాగతం సమాలోక్య రావణం విస్మయాన్వితః. కాలనేమిరువాచేదం ప్రాంజలిర్భయవిహ్వలః. అర్ఘ్యాదికం తథ కృత్వా రావణస్యాగ్రతః స్థితః. కిం తే కరోమి రాజేంద్ర కిమాగమన కారణం.
కాలనేమిమువాచేదం రావణో దుఃఖపీడిత మమాపి కాలవశతః కష్టమేతదుపస్థితం మయా శక్త్యా హతో వీరో లక్ష్మణ పతితో భువి తం జీవయితుమానేతు మోషధీర్ హనుమాన్ గత యథా తస్య భవేద్ విఘ్నస్తథా కురు మహామతే మాయయా మునివేషేణ మోహయస్వ మహాకపిం కాలాత్యయో యథా భూయాత్ తథా కృత్వైః మందిరే రావణస్య వచ శ్రుత్వా కాలనేమిరువాచ తం రావణేశ వచో మేద్య శృణు ధారయ తత్వతః ప్రియం తే కరవాణ్యేవ న ప్రాణాన్ ధారయామ్యహం మారీచస్య యథారణ్యే పురాభూన్మృగరూపిణః తథైవ మే న సందేహో భవిష్యతి దశాననా హతాః పుత్రాశ్చ పౌత్రాశ్చ బాంధవా రాక్షసాశ్చ తే ఘాతయిత్వా సురకులం జీవితేనాపి కిం తవ రాజ్యేన వా సీతయా వా కిం దేహేన జడాత్మనా సీతాం ప్రయచ్ఛ రామాయ రాజ్యం దేహి విభీషణే వనం యాహి మహాబాహో రమ్యం మునిగణాశ్రయం. అంతటా మానుషత్వంను ఆశ్రయించి లీలా ప్రదర్శనకన్నట్లు శోకించెను. హనుమతో ఇట్లనెను, వత్స, లక్ష్మణుని బతికింపు, మా మహౌషధులు కొని వచ్చి వానరులను కూడా ఇంతకు ముందుటి వలనే బ్రతికించు. అట్లే అని రాఘవునిచే ఆజ్ఞాపింపబడిన మహాకపి వేగముగా తరలి వెళ్ళెను. హనుమంతుడు అవలీలగా మహోదధిని వాయువేగముతో దాటెను. ఈ సమయంలో చారులు రావణునికి ఇది నివేదించారు. దేవా, రావణునిచే పంపబడి లక్ష్మణుని బ్రతికించుకొట కొరకు మహాషధులను కొనివచ్చుటకు హనుమంతుడు క్షీరసాగరమునకు వెళ్ళినాడు. చారుల మాటలు విని రాక్షసరాజు చింతాక్రాంతుడయ్యను. ఆ రాత్రి ఒంట ఒంటిగా క్షణములో కాలనేమి ఇంటికి పోయెను. తన ఇంటికి వచ్చిన రావణుని గాంచి ఆశ్చర్యముతో అంజలి ఘటించి భయ విహ్వలుడై అర్ఘ్యాధికములు సమర్పించి రావణునికి ఎదురుగా నిలిచి కాలనేమి ఇట్లనెను, రాజే రాజేంద్ర, నీకు నేనేమి సేవ చేయగలవాడను? నీవు వచ్చిన కారణమేమి? దుఃఖపీడితుడై రావణుడు కాలనేమితో ఇట్లు చెప్పెను, నాకు కూడా కాలవశమున కష్టమ సంప్రాప్తించినది. నా శక్తి చేత వీరుడు లక్ష్మణుడు హతుడై నేల కొరిగెను. అతన్ని జీవింపచేయుటకై ఔషధులను కొనివచ్చుటకై హనుమ వెడలను. ఓ మహామతి, అతని ప్రయత్నమునకు విఘ్నము కలు కలుగునట్లుగా ఏదో ఒక మాయాపో మాయోపాయమును ఆలోచింపు. మునివేషముతో మాయ చేసే మహాకపిని మాయ చేయము. ఔషధీ ప్రయోగ కాలము మీరిపోవునట్లు యత్నించి నేను చెప్పినట్లుగా చేసి తిరిగి ఇంటికి చేరుకునుము. రావణుని మాట విని కాలనేమి అతనితో ఇట్లనెను, రావణ ప్రభు, మా నా మాట విను, తథ్యమును గ్రహించు.
తథ్యమును గమనించుము. నీకు ప్రియములు చేయుదును. నేను ప్రాణములను లెక్క చేయను. ఇంతకు ముందు మారీచుడు మృగరూపమైనప్పుడు జరిగినట్లుగానే నిస్సందేహముగా నాకును అట్టు అట్టిగతియే పట్టును. చూడు, నీ పుత్రులు, పౌత్రులు, బంధువులు, సేనలోని రాక్షసులు అనేక మంది చంపబడిరి కదా. ఇట్లా రాక్షస కులమునకు చేటు తెచ్చిన తర్వాత నీకెందులకు బ్రతుకు? రాజ్యము వలన, సీతము వలన, జ జడమగు దేహము వలన, దేనివల్ల నీకు ప్రయోజనము? రామునికి సీతనిమ్ము, విభీషణుకు రాజ్యమిమ్ము. మహాబాహు, రమ్యమైన మునిగణముల ఆశ్రయమగు వనమునకు పొమ్ము. స్నాత్వా ప్రాతః శుభజలే కృత్వా సంధ్యాదికా క్రియా తత ఏకాంతమాశ్రిత్య సుఖాసన పరిగ్రహ విసృజ్య సర్వతః సంగం సంగం ఇతరాన్ విషయాన్ బహిః బహిః ప్రవృత్త బహిః ప్రవృత్తాక్షగణం శనైః ప్రత్యక్ ప్రవాహయ ప్రకృతేర్భిన్నమాత్మానం విచారయ సదా నఘ. చరాచరం జగత్కృత్స్నం దేహబుద్ధీంద్రియాదికం ఆబ్రహ్మస్తంభపర్యంతం దృశ్యతే శ్రూయతే చ యత్ సైషా ప్రకృతిరిత్యుక్తా సైవ మాయేతి కీర్తితా. సర్గస్థితి వినాశానాం జగద్వృక్షస్య కారణం లోహితశ్వేతకృష్ణాది ప్రజా సృజతి సర్వదా. కామక్రోధాధిపృత పుత్రాద్యాన్ హింసాతృష్ణాదికన్యకాః మోహయత్యనిశం దేవం ఆత్మానం స్వైర్గుణైర్విభుం కర్తృత్వభోక్తృత్వముఖాన్ స్వగుణానాత్మనీశ్వరే. ఆరోప్య స్వవశం కృత్వా తేన క్రీడతి సర్వదా. శుద్ధోప్యాత్మా యయా యుక్తః పశ్యతీవ సదా బహిః విస్మృత్య చ స్వాత్మానం మాయాగుణ విమోహితః. యదా సద్గురుణా యుక్తో బోధ్యతే బోధరూపిణా నివృత్తదృష్టిరాత్మానం పశ్యత్యేవ సదా స్ఫుటం. జీవన్ముక్తః సదా దేహి ముచ్యతే ప్రకృతైర్గుణైః. త్వమప్యేవం సదాత్మానం విచార్య నియతేంద్రియః ప్రకృతేరన్యమాత్మానం జ్ఞాత్వా ముక్తో భవిష్యసి. ధ్యాతుం యద్యసమర్థోసి సగుణం దేవమాశ్రయ. హృత్పద్మకర్ణికే స్వర్ణపీఠే మణిగణాన్వితే మృదుశ్లక్ష్ణతరే తత్ర జానక్యా సహ సంస్థితం. వీరాసనం విశాలాక్షం విద్యుత్పుంజనిభాం కిరీటహారకేయూర కౌస్తుభాదిభిరన్వితం నూపురై కటకైర్భాంతం తథైవ వనమాలయా లక్ష్మణేన ధనుర్ద్వంద్వ కరేణ పరిసేవితం. ప్రాతకాలమున శుభజలములందు స్నానము చేసి సంధ్యాది క్రియలు పూర్తి చేసి ఏకాంతము కల్పించుకొని సుఖాసనాసీనుడవై బహిర్వ్యాపారములను విషయములన్నింటినీ సంగమము విడిచి బాహిర ప్రవాహ ప్రవృత్తి గల ఇంద్రియములను మెల్లగా అంతర్ముఖముగా మలుచుకొను. అనగుడా ప్రకృతి కంటే భిన్నమగు ఆత్మను గురించి విచారించు. చరాచర జగత్తు అంతయు దేహము, బుద్ధి, ఇంద్రియములు మొదలగు వాటితో పాటుగా ఆ బ్రహ్మస్తంభ పర్యంతము కనబడున్నది, వినబడున్నది అది అంతయును ప్రకృతి అని పిలిచెదరు. అది ఏ మాయా అని చెప్పబడును. అది ఏ సర్వదా సంసార రూప వృక్షమునకు ఉత్పత్తి, స్థితి, వినాశములకు కారణమైన శ్వేత, లోహిత, కృష్ణ అనగా సాత్విక, రాజస, తామసవర్ణ ప్రజలను ఉత్పత్తి చేయుచున్నది. కామక్రోధాది పుత్రులను, హింసాతృష్ణాది కన్యకలను ఉత్పన్నము గావించి ఆ మాయనే తన గుణముల చేత విభువు సర్వవ్యాపకము అగు ఆత్మను దివారాత్రములో మోహింపజేయుచున్నది. అది కర్తృత్వ భోక్తృత్వాదులైన తన గుణములను తన ప్రభువుకు ఆత్మయందు ఆరోపించి అతనిని తన వశీభూతిని చేసుకుని సదా క్రీడించుచుండు. మాయతో కూడి ఆత్మ మాయాగుణములచే మోహితమై తన స్వరూపమును మరిచిపోవచ్చుండు. తాను నిత్యశుద్ధ స్వరూపమయ్యును సదా బాహ్య విషయములను చూచుచుండు. జ్ఞానస్వరూపుడగు సద్గురుని ద్వారా ఆత్మను నిర్మల జ్ఞాన దృష్టిదే జాగృతము చేసినప్పుడు అది బాహ్య విషయముల నుండి దృష్టిని మరలించుకుని స్వస్వరూపమును మాత్రమే స్పష్టముగా చూడసాగును. అప్పుడు దేహి జీవన్ముక్తుడై ప్రాకృత గుణముల నుండి విడివడిపోవును. రావణ, నీవు ఇంద్రియములను నిగ్రహించిన వాడవై ఆత్మ యొక్క సత్యస్వరూపమును ఈ విధముగా ఎల్లప్పుడూ విచారింపుము. ప్రకృతి కంటే భిన్నమగు ఆత్మను తెలిసి ముక్తుడవు కాగలవు. నీవు ధ్యానము చేయుటకు అసమర్థ అసమర్థుడవైనచో సగుణమును సగుణమగు దేవుని సమాశ్రయింపుము. సగుణ ధ్యాన విధి ఇట్లుండును. హృదయమును మృదువైన స్వచ్ఛమైన పద్మకర్ణిక యందు మణిగణములు పొదిగిన స్వర్ణపీఠమున జానకితో కూడి వీరాసనమును కూర్చుని ఉన్న విలాస విశాలములైన కన్నుల నుండి ఉన్న విద్యుత్పుంజముల వలె వెలుగు చిండడి వస్త్రము ధరించి ఉన్న వానిని కిరీటములు కిరీటము హారములు కేయూరము కౌస్తుభమణి మొదలగు ఆభరణములు ధరించిన వానిని అందియలతో బంగారు కడియములతో వనమాలలతో ప్రకాశించు వానిని రెండు ధనస్సులను ఒకటి తనది మరి ఒకటి శ్రీరామ ప్రభువుది చేబూని శ్రీరాముడు సేవింప నిలిచిన వానిని రాముని సర్వహృదయ నివాసుని పరమభక్తితో ధ్యానించిన వాడు నిస్సంశయముగా ముక్తుడగును. ఏవం ధ్యాత్వా సదాత్మానం రామం సర్వహృది స్థితం భక్త్యా పరమయా యుక్తో యుక్తో ముచ్యతే నాత్ర సంశయ. శృణు వై చరితం తస్య భక్త్యైర్నిత్యమనన్యధీః ఏవం చేత్కృతపూర్వాణి పాపాని చ మహాంత్యపి క్షణాదేవ వినశ్యంతి యథాగ్నే స్థూలరాశయః. భజస్వ రామం పరిపూర్ణమేకం విహాయ వైరం నిజభక్తియుక్తః హృదా సదా భావిత భావరూపం అనామరూపం పురుషం పురాణం. అతని చరితములకు ధీశాలులకు భక్తుల ద్వారా అనన్య మనస్కుడవై వినుము. ఇటుల వనర్చిన ఎడల పాపములు ఎంతటి ఘనమైనవైనను అగ్నిలో పడిన దూదివలే క్షణములో భస్మము కాగలవు. పరిపూర్ణుడు అద్వితీయుడు అగు రాముని యందు వైరము వీడి అనన్య భక్తియుక్తుడవై సకల హృదయములలో భావింపబడు భావమే రూపుకట్టిన వానిని నామ రూపరహితుని పురాణ పురుషుని సేవింపు. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే షష్ఠ సర్గ సమాప్త. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి యుద్ధకాండము ఆరవ సర్గము సమాప్తము. తమ సర్గము కాలనేమి కపటము, హనుమంతుడు కాలనేమిని వధించుట, లక్ష్మణుడు తేరుకొనుట, కుంభకర్ణునికి మేలుకొలుపు. శ్రీ మహాదేవ ఉవాచ. కాలనేమి వచశ్రుత్వా రావణోమృత సన్నిభం జజ్వాల క్రోధతాం రాక్షః సర్పిరద్భిరివాగ్నిమత్ నిహన్మి త్వాం దురాత్మానం శాసనపరాంగుఖం పరైః కించిదగృ కించిద్ గృహీత్వా త్వం భాషసే రామ కింకరః.